ఎంతో మంచి హిట్స్ ఇచ్చారు ఫిల్మ్ ఇండస్ట్రీకి. మరి తారక్ నుంచి మీకు పిలుపు రాలేదండి? లేకపోతే ఏం జరిగింది?
వచ్చిందండి తారక్ అనగానే నాకు కొంచెం చిన్న వైబ్రేషన్ స్టార్ట్ అయిపోద్దండి. ఆ అబ్బాయి అంటే నాకు తెలియదు కానీ, ఎందుకంటే చెంగల వెంకటరావు గారు అని ఒక ఆయన ఉండేవాళ్ళు, బి గోపాల్ గారు అప్పుడు పనిచేసాం.
హ్మ్.
కానీ ట్రయల్స్ చేసాము, చెప్తేనే ట్రయల్స్ చేయటం రిజెక్ట్ చేయటం ఎక్కడో ఏదో జరుగుతుంది.
హ్మ్.
బట్ ఎప్పుడు దొరుకుతాడని ఎదురు చూస్తున్నాను సార్. ఎందుకంటే ఎందుకంటే మేడం సంపూర్ణమైనటువంటి ఆవిష్కరణ చేయాలి తారక్తో, అన్ని డైమెన్షన్లు నటించగల కెపాసిటీ, అతి చిన్న వయసులో పరిపక్వత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బిగ్ బాస్ షో చూస్తుంటే అసలు ఏమీ లేదు కదండి, అసలు ఏమీ లేదు.
హ్మ్.
ఎవరో హెడ్ ఫోన్స్లో చెప్తారు, షో రన్ చేయాలి.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ అవర్ చెడుగుడు ఆడేస్తున్నాడండి. ఇంతవరకు ఎన్ని మీరంతా యాంకర్లు చేస్తుంటారు చాలామంది, ఏ యాంకరు నాకు నచ్చలేదండి.
హ్మ్.
నేను చెప్తున్నాను, మీ అందరికీ కాంపిటేటర్ కాదు, నెంబర్ వన్ పర్సన్ తారక్ అనమాట అంతే.
ఓకే.
అంటే యాంకరింగ్ ఫీల్డ్కి వస్తే నెంబర్ వన్ అయిపోయాడు అంతే.
హ్మ్.
ఇది అసలు ఏమి ఇన్పుట్ ఏం లేదు, ఎక్కడో హెడ్ ఫోన్లో చెప్తుంటారు చిన్న ఇన్పుట్, దాంతో ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఒక పవర్ఫుల్ సబ్జెక్టుతో వస్తే అండి, నాకు తెలిసి తెలుగు కాదు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం నాలుగు రాష్ట్రాలు ఒక భూకంపం సృష్టించేస్తాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విశ్వరూప సందర్శనం కోసం నేను వెయిటింగు, నా కథ waiting. I kick kick కిక్ అంటే ఎప్పుడు జరుగుద్దో తెలియదు మనకి.
so, ఆ ప్లాన్‌లో ఉన్నారైతే.
ఆ యూనివర్స్ ఎవరి ద్వారా వెళ్ళి, ఇప్పుడు ప్రపోజల్ మేకర్స్ కంటే బ్రోకర్ చెడగొట్టేవాడు ఎక్కువ మంది ఉన్నారన్నమాట ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అదేంటండి.
అవును.
సో ఆ మంచి దృక్పథం కలిగినటువంటి ఆ నిర్మాత ఆ ఇద్దరిని కలపాలన్నటువంటి ఒక ఇది వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తాం.
హ్మ్. హ్మ్. టైమొస్తే ఆగదు.
ఆ ఆ విశ్వరూప సందర్శనం చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను.
అలాగే మరి ప్రభాస్‌కి సంబంధించి ఏమైనా అనుకున్నారా మీరేమైనా?
ప్రభాస్కి బద్రీనాథ్ యాక్చువల్గా ప్రభాస్ గారితోనే చేయాల్సిందండి. నేను అనౌన్స్ చేశారు కూడా, నా డైరెక్షన్లోనే అనుకున్నారు కూడా.
హ్మ్. హ్మ్.
ఎక్కడో కొంచెం చిన్న మిస్ఫైర్ అయిందండి. అది చెప్తేనే బ్రోకర్స్ ఎక్కువ అని మన పక్కనే ఉంటారు, అంతేగట్లా ఎట చెడగొట్టాలండి.
హ్మ్. అవును.
వీడు రైటర్ అయితేనే ఎట్లున్నాడు, రేపు డైరెక్టర్ అయితే ఇంకేంటి, ఓకే పట్టుకోలేము, ఆగడు, ఎక్స్ట్రాలు ఎక్కువ, భూమి మీద నిలబడ్డు, నోటిదోలు ఎక్కువ, ఇక రకరకాలుగా చెప్పి చెడగొట్టారు.
నేను పట్టుకోలేను ఇంకా.
అది రియలైజ్ అవుతారు కదా. అప్పుడు ఉన్న వయసు ఇప్పుడు ఉండదు, నాకు అప్పుడున్న టెంపర్మెంట్ ఇప్పుడు ఉండదు, ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఉండదు, అట్లా.
మారుతుంది.